Hi hello welcome back to my channel, it's me Shanti. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటనుకుంటున్నారా? ఆనపకాయ దప్పలం. ఇది నేను మా పెద్దమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి. ఇప్పుడు మీకు చూపించబోతున్నా. అది ఎలా అంటే, ఒక బాణీ పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, 4 పచ్చిమిర్చి, ఒక హాఫ్ బద్ద ఉల్లిపాయ అయితే చీరేసుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకున్నాను. ముందుగా నేను ఆనపకాయ ముక్కల్ని ఒకే సైజులో కోసుకుని పెట్టుకున్నానండి. అవి ఈ విధంగా వేసుకుంటున్నాను. వేసుకుని మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లుగా మనం ఒకసారి అయితే ఈ విధంగా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలండి. ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. నేను 3 విజిల్స్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ముందుగా ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకుంటున్నా. చూసారా, విజిల్ అయితే అయిపోయింది. ఆనపకాయలు కూడా ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఆనపకాయలు ఉడికిపోయినాయండి. మనం పక్కన పోపుకైతే రెడీ పెట్టుకోవాలి కదండి, మరి అవి కూడా మీకు చూపించేస్తా. అయితే ఇవి పోపు పెట్టేసుకున్న తర్వాత పక్కన వడియాలు అప్పడాలు వేయించుకుంటే మరింత టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి 4, ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుని ఇందులో కలిపేసుకోవడమేనండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వడియాలు అప్పడాలు.